శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు వారి యొక్క జాతకం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, నక్షత్రాల వారీగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి వాటికి రెమెడీస్ ఎట్లా చేసుకోవాలనేది మనం గమనిద్దాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మొట్టమొదటి రాశి అయినటువంటి Mesha Rasi. ఈ Mesha Rasi లో ఉన్నటువంటి నక్షత్రాలు అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంతో Mesha Rasi జాతకులకు ఈ సంవత్సరం నక్షత్రాల వారీగా ఏ విధంగా ఉందో చూద్దాం. Mesha Rasi లో ఉన్నటువంటి మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్ర జాతకులు సహజంగానే చాలా అందంగా ఉంటారు. తర్వాత వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేయడానికైనా కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ వీరి యొక్క అశ్విని నక్షత్ర జాతకులకు సౌందర్య పోషకులుగా కనబడుతూ ఉంటారు. మరి ఈ అశ్విని నక్షత్ర జాతకాన్ని ఈ సంవత్సరం మనం గమనించినప్పుడు వీరికి ఆదాయం 2 రూపాయలుంటే ఖర్చు 14 రూపాయలు ఉంది అశ్విని నక్షత్ర జాతకులకు. మరి అదేవిధంగా వీరికి రాజపూజ్యం 5 అయితే అవమానం 7గా ఉంది. అయితే Mesha Rasi లో ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు, రాజపూజ్యము, అవమానము అన్ని నక్షత్రాలకు సమానంగా ఉండవు. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క రకంగా మనం గుణించుకుంటాం. కాబట్టి అశ్విని నక్షత్ర జాతకులకు ముఖ్యంగా ఈ సంవత్సరం ఉన్నటువంటి గురువు యొక్క స్థితి, తర్వాత శని భగవాన్ యొక్క స్థానాన్ని అనుసరించి, రాహుకేతువుల యొక్క స్థానాన్ని అనుసరించి వీరి యొక్క జాతకాన్ని చూస్తూ ఉంటే అశ్విని నక్షత్ర జాతకంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి ధన నష్టం అయ్యే ప్రమాదం ఉంది. తర్వాత ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కూడా శని భగవానుడు సరిగ్గా లేడు కాబట్టి ఆరోగ్య భంగమయ్యేటట్టుంది. తర్వాత ముఖ్యంగా ఉద్యోగస్తులకు స్థాన మార్పులు కనబడుతూ ఉన్నాయి. ఒక ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి మారడం, దూరపు కొండలు నునుపులాగా అక్కడ ఏదో సాలరీ ఎక్కువ ఇస్తున్నట్టు ముందుకు పోవడం జరుగుతూ ఉంటూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా స్థాన మార్పు చేసేటప్పుడు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. తర్వాత బంధుమిత్రుల యొక్క సహకారంతో కొన్ని పనులు సిద్ధిస్తూ ఉంటాయి. బంధుమిత్రులు ఈ సమయంలో మీకు చాలా సహాయపడుతూ ఉంటారు. అదేవిధంగా నూతన వస్తు వాహన కొనుగోళ్లు కూడా మే మాసం దాకా మీరు అన్ని రకాలుగా మీకు బాగా కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా మరి యొక్క అశ్విని జాతకులు ఉన్నటువంటి స్త్రీలు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. యువతీ యువకులు కూడా అనవసరమైనటువంటి మోసపూరితమైనటువంటి ప్రకటనలకు ఆకర్షితులైతూ ఉంటారు. తర్వాత ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆశ చూపి డబ్బు లాక్కునే ప్రమాదం కూడా మీ నక్షత్రంలో కనబడుతూ ఉంది. ప్రేమ వివాహాల కోసం ముందుకు వెళ్తూ ఉంటారు, కానీ అవి ఫలితాన్ని ఇచ్చేటట్టు కనబడుతులేవు. కాబట్టి అశ్విని నక్షత్ర జాతకులు ముఖ్యంగా మరి ఈ సంవత్సరం చక్కగా ఉండడానికి వారికి నివారణ మార్గం చెప్తూ ఉన్నాం. అష్టాక్షరి మంత్ర హోమం చేసుకోండి. ఆ అష్టాక్షరి మంత్రం యొక్క హోమాన్ని తప్పకుండా చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. ఆలయంలో ముఖ్యంగా ప్రతిరోజు వీలైనంత వరకు నవగ్రహ యొక్క దర్శనాలను కూడా చేసుకుంటే అశ్విని నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం బాగా ఉంటుంది. మేషరాశిలో మరొక నక్షత్రం భరణీ నక్షత్రం. మరి ఈ భరణీ నక్షత్ర జాతకులకు చూసినప్పుడు మరి ఆదాయం 8, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3 కనబడుతూ ఉంది. అయితే వీరికి కందాయ Phalalu కూడా 4 మాసాలకు ఒకటి చొప్పున 6 1 1గా కనబడుతూ ఉంది. అంటే అశ్విని నక్షత్రం కంటే మరి వీరు భరణీ నక్షత్ర జాతకులు అలంకార ప్రియులుగా ఉంటూ ఉంటారు. అలంకార వస్తువులపైన వీరికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనబడుతూ ఉంటుంది. తర్వాత వీరి యొక్క జాతకములు చూసినప్పుడు దగ్గరి వారి వల్ల ఈ సంవత్సరం మీకు కీర్తి భంగమయ్యేటట్టు కనబడుతూ ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వృత్తి వ్యాపారాలలో కొంతవరకు స్వయంగా స్వంతంగా మీరే ఆలోచించుకొని అభివృద్ధి పొందే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి విజయాలు మిమ్మలను వరిస్తూ ఉంటాయి. తర్వాత నేర్పుతో కష్టానికి తగ్గటువంటి ఫలితాన్ని మీరు పొందుతూ ఉంటారు. ఇంతవరకు చేసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో ఆ రుణ నివృత్తి అనేది మీకు జరుగుతూ ఉంటూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా భరణీ నక్షత్ర జాతకులు స్త్రీల యొక్క వ్యామోహంలో పడి ఉన్నటువంటి ధనాన్ని, ఆస్తులను పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది. తస్మాత్ జాగ్రత్త. మరి వీరికి ప్రత్యేకమైనటువంటి మా సలహా ఏమిటంటే సౌర హోమం. ఎందుకంటే ఈ సంవత్సరం సూర్యుడే రాజు కాబట్టి సూర్యునికి సంబంధించినటువంటి హోమం చేసుకోండి. ఆదివారం, మంగళవారం ఈ 2 వారాలు కూడా నియమంతో నవగ్రహాలకు, తర్వాత ఆంజనేయ స్వామికి నియమం ప్రకారంగా ఉపవాస దీక్షను చేపట్టండి. తర్వాత మీ కుల దేవత ఆరాధన తప్పకుండా చేసుకోండి. ముఖ్యంగా భరణీ నక్షత్ర జాతకులు సుందరాకాండ పారాయణం మీ పేరు మీద చేయించుకోవడం అన్ని రకాల మరి బాగా ఉంటుంది. కాబట్టి భరణీ నక్షత్ర జాతకులు ఈ సంవత్సరం ఈ సూచనలు పాటించండి. తర్వాత మేషరాశిలో ఉన్నటువంటి మూడవ నక్షత్రము కృత్తికా ఒక్క పాదం. ఈ కృత్తికా ఒకటో పాదానికి ముఖ్యంగా వీళ్లకు అంతఃకరణమైనటువంటి శత్రువులు, తర్వాత కృత్తికలో ఉన్నటువంటి ఆ కృత్తికా నక్షత్రానికి సంబంధించినటువంటి అక్షరాలతో ఉన్నటువంటి దేశాలే కావచ్చు, పేర్లతో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్లకు యుద్ధ భయం కూడా కొంత కనబడుతూ ఉంది. మరి వీరికి ఆదాయం 11, వ్యయము 11, రాజపూజ్యం 4, అవమానం 3. కందాయ Phalalu చూసినప్పుడు 1, 2, 3 కనబడుతున్నాయి. కృత్తికా నక్షత్ర జాతకులకు ముఖ్యంగా ఈ సంవత్సరం గమనించినప్పుడు మానసికపరమైనటువంటి చింత ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ప్రయాణాల్లో శ్రమ అధిక్యం అనేది ఎక్కువ ఉంటూ ఉంటుంది. తర్వాత కుటుంబ వ్యక్తుల యొక్క సహకారం మాత్రం మీకు బాగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అనుకోకుండా ఆకస్మికమైనటువంటి ధనలాభం కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీకు ఆధ్యాత్మిక గురువులు, పెద్దల యొక్క పరిచయం అనేది మీకు బాగా జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా కృత్తికా నక్షత్రంలో ఉన్నటువంటి రైతు సోదరులు కళాకారులు, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళకు సూచన ఏమిటంటే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. తర్వాత శత్రువులు అందరినీ కూడా నమ్మకండి, శత్రు సంఖ్య పెరిగే అవకాశం ఉంది. తర్వాత కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకు ఆ అనే అక్షరం వస్తూ ఉంటుంది, అంటే అమెరికా దేశం, ఆస్ట్రేలియా దేశం, ఆఫ్రికా దేశం, ఇటువంటి దేశాలలో అంతఃకరణమైనటువంటి యుద్ధ భయం అనేది కొంతవరకు కనిపిస్తూ ఉంది.